చేయడం కూర్చో, గంట కూర్చో. హోమ్ సత్సంగం, గృహ సత్సంగం పది నిమిషాలు బంద్ చేయండి, పది నిమిషాలు జపం చేయండి, నలభై నిమిషాలు భగవద్గీత చదవండి, నలభై నిమిషాలు భగవద్గీత చదవండి, ఇరవై నిమిషాలు చదివి ఇరవై నిమిషాలు డిస్కస్ చేయండి సమాజంలో ఏం జరుగుతుందో. ఇలా ఇంట్లోంచి నెక్స్ట్ గుడికి వెళ్ళండి. నువ్వేమీ చేయలేవా, గుళ్ళో కూర్చో, గుళ్ళో కూర్చుని ఎవరితో మాట్లాడకు, ఇలా కూర్చొని రామాయణం చదువుకో, రామాయణం చదువుకో. ఇక్కడ అందరికి ఎవడ నిజమైన హిందువు అంటే చేస్తారు, నిజమైన హిందువేనా? మరి అయితే చదవచ్చా? వచ్చా? రైట్. అయితే బస్సులో, రైల్లో, విమానంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక మన పుస్తకాన్ని ఇలా చదువుతూ నీ ప్రయాణం చేయగలవా? చేస్తా, రైట్, do it. అలా ఏదో ఒక పుస్తకం వాడికి
చదవకపోయినా హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ ఇది మననం చేసుకున్నా చాలు.
నువ్వు మంత్రం అన్నా చేయి, జప ఆ జప పుస్తకం ఎందుకు చెప్పానంటే ఊరికే సరదాగా నేను రైల్లో ఉన్నాను, ఎక్కడి నుంచో వస్తున్నాను, ఎక్కడికో వెళ్తున్నాను, ఇద్దరు ముసలి గొర్రెలు నన్ను స్వాములు వందనాలు అని నాకు పేపర్ ఏదో ఇచ్చారు. చాలా సంతోషం అమ్మ, ప్రైజ్ the lord అని అక్కడ పెట్టేసి నా బ్యాగ్లో అని నేను ఇచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి? ఇది పాడేస్తే నేను దాన్ని చింపి పాడేస్తాను. చచ్చినట్టు నవ్వుతూ తీసుకున్నారు. ఆ తర్వాత ఏం చేస్తారో తర్వాత కదా, అర్థమైందా? ఏదన్నా ఒక క్వశ్చన్ అయితే ఆన్సర్ ఉండదు. మొన్న తిరుపతిలో మీరు ఆ వీడియో చూడొచ్చు, లక్షల మంది చూశారు. బండి మీద, నా బుల్లెట్ మీద ఆగి పిల్లలు ఎక్కడున్నారా అని ఫోన్, ఈ వీళ్ళు వేరే బండి మీద వస్తున్నారు ఎక్కడున్నారని ఫోన్ చేశాను. ఫోన్ చేసే లోపల ఏమండి మీరు యూట్యూబ్లో వస్తారు కదండి అంది. అవును అన్న. వాటం తెలిసిపోద్ది కదా, గొర్రె ఎవరో మనిషి ఎవరో చెప్పమ్మా, ఏ ఊరు అన్న. రాజమండ్రి. మా అమ్మాయికి ఇక్కడ ఏదో ప్రాబ్లం వచ్చింది, ఏదో సంథింగ్ చెప్పింది. అల్లా అన్నాక అల్లా వాయిస్ పెరిగింది. ఇంతలో వీళ్ళు వచ్చారు, మా పిల్లలు తీసేశారు వీడియో. వేడిగా వాడిగా. వాళ్ళ నాన్న పేరు నారాయణ, వీడి పేరు ఏదో కస్తూరి. మేము క్రిస్టియన్స్ అంది. ఈ పేరు లేకుండా జీవించగలవా నువ్వు? బ్రిటిష్ వాళ్ళు ఏమి మీ ఇంటికి రాలే కదా, మీరు ఇక్కడ వాళ్ళే కదా, ఒక పనికిమాల పుస్తకం కోసం మీరెందుకు దిగజారుతారమ్మా అని మెత్తగా చెప్పాను. కానీ ఇంకా వాళ్ళకి ఉక్కు రసం కదా, వాయిస్ పెంచింది. అవును మళ్ళీ చెప్తాను, అది పనికిమాలిన పుస్తకమే అని వాల్యూమ్ పెంచేశాను. ఆవిడ అరుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ వీడియో పెట్టినప్పుడు స్త్రీ కదా, అందుకని ఆవిడ ఫేస్ పెట్టకుండా మేక ముఖం పెట్టా. దక్షుడికి పెట్టారు కదండి అలాగా.
మన కృష్ణా గోదావరి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో మీ ప్రభావం ముఖ్యంగా మిగతా అందరి ప్రభావం కలిపి అనేక గ్రామాల్లో ఇతర మతస్థులకి మా గ్రామంలో ప్రవేశం లేదు.
ఇక్కడ రా, ఇక్కడ దా, ఇక్కడ దా.